119వ కీర్తనలో 105వ వచనములో కీర్తనకారుడు అంటూ ఉన్నాడు ఏమని? నీ వాక్యము నా పాదములకు దీపము, అది నా త్రోవకు వెలుగునై ఉన్నది అని తెలియజేస్తూ ఉన్నాడు. అక్కడ త్రోవ అనగా నువ్వు ఏ త్రోవలో వెళుతున్నావు, నీ మార్గము ఏ మార్గంలో నువ్వు నడుస్తున్నావు, నువ్వు ఏ త్రోవలో వెళుతున్నావు అనేది ఈ వాక్యము నీకు బోధిస్తుంది. నువ్వు మంచి మార్గంలో వెళ్తున్నావా, చెడు మార్గంలో వెళ్తున్నావా, అసత్య మార్గంలో వెళుతున్నావా, వ్యభిచార మార్గంలో వెళ్తున్నావా, డబ్బు వెనక నువ్వు పరిగెడుతున్నావా, లోకం వెంబడి నువ్వు పరిగెడుతూ ఉన్నావా, ఉన్నత స్థాయిలో నీ సొంత మనస్తత్వంతో నీ ఊహల్లో నీ మనసు ప్రకారంగా నువ్వు జీవిస్తూ నడుస్తూ ఉన్నావా? అయితే నీవు నీ జీవితంలో ఉన్న నువ్వు ఏ మార్గంలో వెళుతున్నావో ఆ మార్గాన్ని గూర్చి నీకు బోధించేది ఈ బైబిలు గ్రంథము. ఈ వాక్యం అనేది అద్దము లాంటిది. ఈ అద్దము దగ్గరికి ఒక వ్యక్తి వెళ్ళి తన ముఖాన్ని చూసుకొని ఎలాగా తన ముఖములో ఉన్న మలినము, మురికి, ఆ యొక్క గుల్లలు, ఈ ముఖం మీద ఉన్నటువంటి వికారవంతమైనటువంటి మలినాన్ని తీసివేసుకోవడానికి అద్దం ఎలాగ చూపిస్తుందో, నీ జీవిత విధానములు కూడా నీ పాపము, నీ బలహీనతలు, నువ్వు ఏ మార్గంలో ఉన్నావు, త్రాగుడు మార్గంలో ఉన్నావా, వ్యభిచార మార్గంలో ఉన్నావా, అన్యాయమైన మార్గంలో ఉన్నావా, ఏ స్థాయిలో నువ్వు నడుస్తున్నావో ఆ స్థాయి సరైనదా మంచిదా కాదా అనేది ఈ వాక్యము నీకు బోధిస్తూ ఉన్నది. అందుకే ఈ వాక్యాన్ని ఎక్కువగా చదవాలి. క్రైస్తవులైన ప్రతి ఒక్కరు కూడా బైబుల్ ఎక్కువగా చదువుట ద్వారా ఆ వాక్యము నీ జీవితాన్ని మార్చేది. నీ నడకను, నీ పడకను, నీ జీవిత విధానాన్ని సమస్తాన్ని కూడా ఆయన నూతన పరిచేటువంటి బలమైన శక్తివంతమైనటువంటి మాటలు ఈ లేఖనములో, ఈ గ్రంథములో గ్రంథస్థం చేయబడింది. అందుకే ఈ వాక్యాన్ని నువ్వు ఎలా చదువుతున్నావు, ఈ వాక్యాన్ని నువ్వు ఎలా తీసుకుంటూ ఉన్నావు, దేవుడు నిన్ను బ్రతిమలాడుతూ ఉన్నాడు. నా మాటలు వినండి, నా వాక్యమును విశ్వసించండి, నా ఉపదేశాన్ని వినండి, నా ఉపదేశాన్ని మర్చిపోవద్దు, నా వాక్యానికి నువ్వు నా వాక్యానికి, నా మాటలకు నీ చెవి ఇవ్వు అని ప్రభు నిన్ను బ్రతిమలాడుతూ ఉన్నాడు. ఆయన మాటలను మీరు పట్టుకోవాలి. ఆయన మాటలను నీవు నేను మనందరం కూడా పట్టుకోవాలి. ఆ మాటలను పట్టుకోవడం అంటే ఆయన చెప్పిన ఉపదేశాన్ని, ఆయన చెప్పిన మాటలను పట్టుకుని దాని ప్రకారంగా జీవించడానికి మనము తీర్మానం చేసుకోవాలి. యేసు ప్రభు వారు అదే అంటూ ఉన్నాడు. వాక్యమైనటువంటి దేవుడు యేసు ప్రభు వారు. యోహాను గారు యేసుక్రీస్తు గురించి మంచి సాక్ష్యం తెలియజేస్తూ ఉన్నాడు.
యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో మనం గమనించినట్లయితే, ఆది యందు వాక్యముండెను, ఆది యందు వాక్యముండెను. చదవండి. ఆది యందు వాక్యముండెను,
వాక్యము దేవుని యొద్ద ఉండెను,
వాక్యము దేవుని యొద్ద ఉండెను,
వాక్యము దేవుడై ఉండెను, దేవుడై.
వాక్యము దేవుడై ఉండని. ఈ మాటలు, ఈ వాక్యం అనే మాటలు మనుషులు పలికిన మాటలు కాదు. దేవుని ఆత్మచేత దేవుడు బయలుపరిచిన దేవుని వాక్కు చేత దేవుడు తన వాక్కుని నీ కొరకు నా కొరకు ఇచ్చాడు. ఆయన వాక్యమై ఉన్నటువంటి దేవుడు యేసు ప్రభువారు. అదే 14 వచనం చదివితే, అదే యోహాను సువార్త మొదటి అధ్యాయం 14, ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్యలో నివసిస్తూ ఉన్నాడు.
శరీరధారి కృపాసత్య మన మధ్య
వాక్యమై ఉన్న దేవుడు నీలో నివసించే దేవుడు. ఆయన మాటను వింటే, ఆయన వాక్యాన్ని హృదయంలో భద్రపరుచుకుంటే, ఆయన మాటలు నీ హృదయంలో ఉంచు, ఈ వాక్యముని నీ హృదయంలో ఉంచుకున్నట్లయితే ఈ వాక్యము సామాన్యమైనది కాదు. ఈ వాక్యము చాలా గొప్ప విలువైనది. ఈ వాక్యములో ఆయన ఈ బైబిల్ గ్రంథంలో, పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన ప్రతి లేఖనము కూడా నువ్వు చదువుతున్నప్పుడు ఈ లేఖనము నీ హృదయంలోనికి వెళ్ళి నీలో ఉన్న మురికి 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 మురికిని తొలగించేది. సమస్తమైన మురికి ఏదో అక్కడ యాకోబు పత్రికలో యాకోబు గారు చక్కగా రాస్తూ ఉన్నాడు. చదవండి, యాకోబు మొదటి పత్రిక 21వ వచనములో అక్కడ పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. దయచేసి చదవండి. అందుచేత
సమస్త కల్మషమును
సమస్త కల్మషము విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి నీ ఆత్మలను రక్షించుటకు శక్తి కలిగిన వాక్యము, శక్తి కలిగిన వాక్యము సాత్వికముతో అంగీకరించుడి.
విర్రవీగుచున్న లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యము
ఈ వాక్యము చదివేటప్పుడు, వినేటప్పుడు ఏ మనసుతో వినాలో అనేది అక్కడ యాకోబు గారు తెలియజే సాత్వికమైన మనసు. నీ మనసులో సాత్వికమనేది ఉండి, నీ మనసులో సాత్వికమనే మనసును ఉంచుకొని సాత్వికముతో నువ్వు ఉండి, దీన మనసు కలిగి ఉండి, దీన మనసుతో నువ్వు జీవిస్తూ సాత్వికమైన మనసులో నువ్వు జీవిస్తూ ఉన్నట్లయితే అప్పుడు ఈ వాక్యము నీ దేహములో, నీ హృదయములో క్రియారూపకం చేస్తుంది. ఈ వాక్యములో శక్తి ఉంది, బలమైన శక్తి ఉంది. ఆ బలమైన శక్తి వెళ్ళి నీలో ఉన్న సమస్తమైన మురికి, రోగము, వ్యాధి, సమస్త కల్మషము, గర్వాన్ని, నీ హృదయంలో ఉన్న, మనసులో ఉన్న ప్రతి పాప బలహీనతల నుంచి శుద్ధీకరించేది దేవుని యొక్క వాక్యము. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 12వ వచనములో కూడా అక్కడ, ఎందుకనగా దేవుని యొక్క వాక్యము సజీవము గలదై. ఈ వాక్యం అనేది ఎవరిది? దేవుని యొద్ద నుంచి వచ్చిన మాటలువి, దేవుడే తెలియజేసిన మాటలువి.
చదవండి. ఎందుకనగా దేవుని వాక్యము సజీవము గలదై బలము గలదై రెండంచులు కలిగిన ఎటువంటి ఖడ్గము కంటే వాడిగా ఉండి.
దేవుని వాక్యము బలము గలదై రెండంచుల గల ప్రాణాత్మలను
గమనించండి, ప్రాణము నీ రక్తంలో ఉంది ప్రాణం, రక్తంలో ఉంది ప్రాణము. రక్తములోనే సమస్త రోగాలు, వైరస్ అటాక్ అవుతుంది. రక్తంలోనికే వస్తుంది రోగాలు, వైరస్, క్రీములు. అందుకే నీ ప్రాణములోనికి వెళ్తుంది, నీ రక్తములోనికి వెళుతుంది దేవుని యొక్క వాక్యము శక్తి. అందులో ఉన్న శక్తి వెళ్ళి ప్రాణములోనికి వెళ్తుంది, ఆత్మలోనికి వెళుతుంది, నీ కీళ్ళలోనికి వెళుతుంది, మూలుగలోనికి వెళుతుంది.
కీళ్లను మూలుగను విభజించినంత
విభజించునంత మట్టుకు దూరుచు హృదయము యొక్క, హృదయములో నీ హృదయములో మనసుంది.
హృదయం యొక్క
ఈ హృదయంలో ఉన్న మనసులో ఉన్న ఆలోచనలు, ఊహలు, తలంపులు, కలలు, ఏమేమి నీ మనసులో నీ హృదయంలో ఉన్నాయో వాటన్నిటి మలినమైన మురికినంతటిని కూడా శుద్ధీకరించును, శోధించుచున్నది. శోధన అంటే క్లీనింగ్ చేయడం. ఈ వాక్యం వింటున్న ప్రియ దేవుని పిల్లలారా, దేవుని యొక్క వాక్యాన్ని విశ్వసించండి. దేవుని యొక్క శక్తి కలిగిన వాక్యం, బలమైన వాక్యం. అందుకే ఇక్కడ కీర్తనకారుడు, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది. నేను వెళ్ళే మార్గము ఎలాంటిదో తెలుసా? సత్య మార్గం, యథార్థమైన మార్గం, పరిశుద్ధ మార్గం. పరిశుద్ధ మార్గంలో నడిపించేది దేవుని యొక్క వాక్యం. అయితే ఆ వాక్యాన్ని సాత్వికమైన మనసుతో, దీన మనసుతో నువ్వు అంగీకరించాలి, పట్టుకోవాలి. అప్పుడు నీలో దీన మనసు, సాత్వికమైన మనసు ఉంచుకొని వాక్యాన్ని నువ్వు చదివితే, విన్నా, చదివినా, వినినా, చూచినా దేవుడు నీ హృదయంలో నూతనమైన కార్యాలు జరిగిస్తాడు. నిన్ను పరిశుద్ధునిగా, నిన్ను నీతిమంతునిగా, నిన్ను విమోచించి నూతనమైన కార్యాలు ప్రభు నీ ద్వారా బలమైన కార్యాలు చేస్తాడు. నిన్ను ఒక నూతనమైన విధానంలో నడిపిస్తాడు. చివరికి ఇంకొక మాట చెప్పి మనం ముగించుకుందాం. చూడండి, తిమోతిలకు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయంలో 15వ వచనంలో పౌలు గారు తిమోతికి కొన్ని విషయాలను తెలియజేస్తూ ఉన్నాడు. చదవండి.
ఉంచవలసిన
క్రీస్తు యేసునందు ఉంచవలసిన
విశ్వాసము ద్వారా రక్షణార్థమైన జ్ఞానము నీకు కలిగించుటకు,
విశ్వాసము ద్వారా నీకు ఏం కలిగిస్తుంది? రక్షణార్థమైన జ్ఞానము నీకు కలిగించుటకు శక్తిగల పరిశుద్ధ లేఖనములను
జ్ఞానము నీకు కలిగించుటకు శక్తిగల పరిశుద్ధ లేఖనములను బాల్యము నుండి నీవు ఎరుగుదువు గనుక
తిమోతి, చిన్నప్పటి నుంచి నువ్వు తెలుసు కదా నీకు వాక్యము, చిన్నప్పటి నుంచి వాక్యం తెలుసు కదా, నా జీవితాన్నంతా కూడా నువ్వు పరిశీలించావు కదా. పైన వచనాలు చదివినట్లయితే 10వ వచనం చదివితే పౌలు గారు తిమోతితో మాట్లాడుతున్నాడు. తిమోతి పౌలు గారిని వెంబడిస్తున్నాడు. పౌలు గారిలో ఉన్నటువంటి సమస్తాన్ని కూడా గమనించాడు తిమోతి గారు. చక్కగా క్షుణ్ణంగా గురువును మించిన శిష్యుడుగా తిమోతి గారు తన నడతలో వెంబడించినట్టుగా పౌలు గారే సాక్ష్యం చెప్తూ ఉన్నాడు. చదవండి.
అయితే నీవు నా బోధను,
ఇక్కడ గమనించాడు పౌలు గారు తిమోతి అనగా తన శిష్యుని గురించి ఘనముగా చెప్పుకుంటూ ఉన్నాడు, ఘనంగా చెప్తూ ఉన్నాడు. తిమోతి, నీవు నా బోధను, నా ప్రవర్తనను, నా ఉద్దేశమును, నా విశ్వాసమును, నా దీర్ఘశాంతమును, నా ప్రేమను, నా ఓర్పును అంతియొకయు, ఈకోనియా, లుస్త్రా అనే పట్టణములలో నాకు కలిగిన హింసలను కూడా, అనేకమైన ఉపద్రవాలను
నా ప్రవర్తనను, నా ఉద్దేశమును, నా విశ్వాసమును, నా దీర్ఘశాంతమును, నా ప్రేమను, నా ఓర్పును, అంతియొకయు, ఈకొనియ, లుస్త్ర అను పట్టణములలో నాకు కలిగినట్టి హింసలను, ఉపద్రవములను తెలుసుకొనిన వాడవై
నువ్వు చూశావు, నీకు తెలుసు, అయినా కూడా నన్ను విడిచిపెట్టలేదు.
నన్ను వెంబడించితివి.
తిమోతి, నువ్వు నన్ను విడిచిపెట్టలేదు. నాలో ఉన్న సద్గుణ లక్షణాలన్నిటినీ నీకు తెలుసు, పరిశీలన చేశావు, కానీ నీ విశ్వాసమును నువ్వు విడిచిపెట్టలేదు. నువ్వు నన్ను విడిచిపెట్టలేదు, విశ్వాసం నువ్వు విడిచిపెట్టలేదు. దేవునిలో, క్రీస్తు యేసునందు విశ్వాసంలో నువ్వు బలంగా ఉన్నావు. నన్ను కూడా నువ్వు ఎప్పుడు కూడా నువ్వు మర్చిపోలేదు, విడిచిపెట్టలేదు. తిమోతి, నాలో ఉన్న సద్గుణాలను నువ్వు క్షుణ్ణంగా తెలుసుకున్నావు, ఎరిగావు. ఇంకా నువ్వు దైవత్వంలో నువ్వు ఇంకా ఎదగాలి. ఇంకా నువ్వు క్రీస్తు యేసునందు విశ్వాసంలో నువ్వు ఎదుగుటకు బలవంతుడు కావడానికి శక్తి కలిగిన వాక్యాన్ని నువ్వు వెంబడించాలని పౌలు గారు తిమోతికి తెలియజేస్తూ ఉన్నాడు. గురువును మించిన శిష్యుడని గురువే పౌలు గారే సాక్ష్యం చెప్తున్నాడు తిమోతిని గురించి. అయితే ఈరోజు చాలామంది గురువును ముంచే శిష్యులు తయారవుతున్నారు. చాలామంది గురువును ముంచేస్తున్నారు, గురువును ముంచిన శిష్యులుగా తయారవుతున్నారు చాలామంది. ఎందుకు తెలుసా? దైవత్వం లేదు వారిలో. దేవుని యొక్క లేఖనము, శక్తి కలిగిన వాక్యము వారిలో వేరు లేదు. వేరు లేనందున ఎండిపోతున్నారు చాలామంది. విత్తువాని ఉపమానములో రోడ్డు పక్కలో పడిన విత్తనాలుగా, విత్తనం అనగా దేవుని యొక్క వాక్యము. ఆ వాక్యము రోడ్డు పక్కల అనగా వారి మనసులు, వారి హృదయాలను చాలామంది క్రీస్తుని వెంబడిస్తున్నారు, బైబిల్ చదువుతున్నారు, వాక్యం బోధిస్తున్నారు అని నేను సేవకుని అనుకుంటాడు. కానీ గురువును ముంచిన శిష్యులు చాలామంది తయారవుతున్నారు. కారణం, వాక్యము వారిలో వేరు లేదు, వాక్యము లేదు, నేర్చుకునే మనసు లేదు వారికి, లోబడే మనసు లేదు.
నేర్చుకునే మనసు లేదు, గురువులను ప్రేమించే మనసు లేదు, గురువును వెంబడించే మనసు లేదు. ఈ వాక్యం వింటున్న ప్రియ దేవుని పిల్లలారా, నువ్వు దేవుని సన్నిధిలో వాక్యము నీ జీవితాన్ని ఆశీర్వాదములలోనికి తీసుకెళ్ళగలిగిన సామర్థ్యము, బలము వాక్యానికి ఉన్నది. నువ్వు గమనించు, వాక్యాన్ని విశ్వసించు, వాక్యానికి లోబడు. వాక్యం చెబుతుంది, దీనుడుగా దీన మనసు కలిగిన వారుగా ఉండాలి, సాత్వికమైన మనసు కలిగిన వారుగా ఉండాలి, దీర్ఘశాంతము కలిగిన వారుగా ఉండాలి, కనికరము కలిగిన వారుగా ఉండాలి, ప్రేమ కలిగిన వారుగా ఉండాలి. ఈరోజు చాలామంది ఆత్మీయ తండ్రులను చెప్పుకుంటున్నారు, చాలామంది ఆత్మీయ తండ్రులను చెప్పుకుంటున్నారు బయట, కానీ ఆత్మీయ తండ్రికి లోబడేవారు, ఆత్మీయ తండ్రులను సంతోషపెట్టేవారుగా లేరు. పౌలు గారు తిమోతిని గురించి తెలియజేస్తారు, నా తిమోతి, నా బోధను, నా విశ్వాసమును, నా ప్రేమను, నా నడకను, నా దీర్ఘశాంతమును, నాలో ఉన్న సమస్తాన్ని నువ్వు చూచావు, అయితే నన్ను వెంబడిస్తూ ఉన్నావు. నేను కూడా యేసుక్రీస్తుని వైపు చూచి నేను వెళుతున్నాను. వాక్యము నన్ను నడిపిస్తూ ఉన్నది పరిశుద్ధతలో, నీతి మార్గములో, యథార్థ మార్గములో. నీవు కూడా యథార్థమైన మార్గంలో నడవాలి. వాక్యమైన దేవుడు యేసుక్రీస్తు వారు, యేసుక్రీస్తును వెంబడిస్తే, వాక్యమైన దేవుడు యేసుక్రీస్తు వారు, వాక్యాన్ని నువ్వు వెంబడించాలి, యేసు ప్రభును వెంబడించాలి. యేసు అయ్య చెప్పిన మాటలు చొప్పున మీరు ప్రవర్తిస్తే ప్రభు సన్నిధిలో రాబోయే ఉగ్రత నుంచి మీరు తప్పించబడతారు. వాక్యానికి విధేయులు కండి, వాక్యానికి లోబడండి, వాక్యాన్ని పట్టుకోండి. మనుషులను కాదు, డబ్బును కాదు పట్టుకునేది, మనుషులను కాదు పట్టుకునేది, సంఘాలను కాదు పట్టుకునేది, లోకాన్ని కాదు పట్టుకునేది, యేసయ్యను పట్టుకోండి, యేసయ్య మాటలు పట్టుకోండి. ఈ బైబిల్ గ్రంథంలో ఉన్న మత్తయి, మార్కు, లూకు, యోహాను 4 సువార్తలు చదవండి. యేసయ్య చెప్పిన మాటలు పట్టుకున్నట్లయితే ఆ మాటలు శక్తి కలిగిన మాటలు, ఆ మాటలు బలమైన మాటలు. పరిశుద్ధ మార్గంలోనికి, యథార్థ మార్గంలోనికి, నీతి మార్గంలోనికి, సత్య మార్గంలోనికి ఈ వాక్యము నేను నడిపిస్తుంది. నీలో ఉన్న మురికి, నీలో ఉన్న మలినము, నీలో ఉన్న ప్రతి మురికినంతటిని కూడా ఈ వాక్యము శుద్ధీకరించేది. అందుకే కీర్తనకారుడు అంటూ ఉన్నాడు, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగు. వెలుగు నీ వాక్యము, నేను వెళ్ళే మార్గము వెలుగైనది, నేను వెళ్ళే మార్గం మంచిది అని కీర్తనకారుడు తెలియజేస్తాడు. నీవు నేను మనందరం కూడా యేసయ్య వెలుగులో ఆయన మార్గములో నడిచే వారంగా ఉండాలని ఈ కొద్ది లేఖనం ద్వారా తెలియజేస్తున్నాను. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. ఆమేన్.